లూకాసువార్త 12వ అధ్యాయం 16 నుండి 21వ వచనం వరకు చదువుకుందాం. మరియు యేసు వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేయుదునని తనలో తాను ఆలోచించుకుని, నేనేలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటినీ నా ఆస్తిని సమకూర్చుకుని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషింపుమని చెప్పుకొందుననుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుతున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవనివగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతుడుగాక తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగుననే ఉండునని చెప్పెను. యేసు ప్రభువు సాధారణ అనుభవాల నుండి పారమార్థిక సత్యాలను నేర్పించేవాడు. పిట్టకథలు చెప్పుట ద్వారా ఆధ్యాత్మిక పాఠాలు వ్యక్తం చేయడంలో ఆయనకు ఆయనే సాటి. ఈ కథలో ఓ కర్షకుని గూర్చి ప్రస్తావిస్తున్నాడు. ఆ సంవత్సరం అతని పొలంలో గొప్ప దిగుబడి కలిగింది. చాలా సంబరపడిపోయాడు. పంట అంతటినీ కూర్చుకున్నాక ఆ బంగారు ధాన్యరాశుల్ని చూచి తన కళ్ళు తానే నమ్మలేకపోయాడు. తన సంతోషానుభూతుల నుండి తెప్పరిల్లాక కొన్ని మంచి పనులు చేపట్టాడు. మొట్టమొదట ఏం చెయ్యాలా అని ఆలోచింపదొడిగాడు. 10 మందితో సంప్రదించాడు. ఒక తీర్మానానికొచ్చాడు. బాగుందిగా, ఏ పని అయినా ఆలోచన లేకుండా చేయకూడదు. యుద్ధానికి వెళ్లబోయే రాజు శత్రుబలాన్ని గూర్చిన ఆలోచన సంసిద్ధత లేకుండా వెళ్లకూడదనియు, ఇల్లు కట్టించబోయేవాడు మొత్తం తగులుబడి ఎంతో తెలుసుకోకుండా ఆ పని చేపట్టకూడదనియు యేసే బోధించాడుగా. రెండో మంచి పని తన తీర్మానాలను ఆచరణలో పెట్టడం. ఇతడు వట్టి కలల మనిషి కాడు. పాతగాదుల్ని పడగొట్టేసి వాటి స్థానే పెద్ద వాటిని కట్టించాడు. మూడో మంచి పని గింజ అంతటినీ కొట్లకెక్కించాడు. ఒక్క గింజ నష్టం కాకుండా పొదుపు చేసుకున్నాడు. అందరూ అతగాణ్ణి బుద్ధిమంతుడని పొగిడారు. అయితే ఆ తరువాత అతడు చేసిన దానిని యేసు ఖండించాడు. అతని సంపద వినియోగ విధానం తప్పుతోవ తొక్కింది. ఫలానా సంపద మనకు ఉండడం ఒక సంగతి, దాన్ని జ్ఞానయుక్తంగా వినియోగించుకోవడం మరో సంగతి. ఇతడు చేసిన పొరపాటు గమనిద్దాం.
అతనికి అనేక సంవత్సరాల ఆయుష్ ఉందని అనుకున్నాడు. ఇది అతని మొదటి పొరపాటు. ఆయుష్పై ఎన్నడూ ఊహాగానం చెయ్యొద్దు. అలా వేడుక కోసం చేసినా ఆ పగటి కలలపై ఆధారపడి ఏ పనికి పూనుకోవద్దు. ఎక్కువ కాలం జీవిద్దామనే ఆశ ఒక జీవలక్షణం. అయినా అది ఎవరి వశంలోనూ లేదు. నరుని ఆయువు గడ్డిపోచలాంటిది. పొద్దున్న పచ్చగా కనిపిస్తుంది, సాయంకాలానికి ఎండిపోతుంది అని కదా పరిశుద్ధ బైబిల్ వాక్యం. జీవిత ప్రయాణం ఎక్కడా, ఎప్పుడు, ఏ రీతిగా నిలిచిపోతుందో ఎవ్వరికీ తెలియదు కదా. అనేక సంవత్సరాలకు ఎసరు పెట్టుకున్న కాపును సంబోధించి వెర్రివాడా అన్నాడు దేవుడు. ఈ రాత్రి నీ ప్రాణాన్ని కోల్పోతావనేసరికి ఆ కర్షకుని మాట పడిపోయింది. నీ సంగతి నా సంగతి అంతేగా సోదరా. లోకంలో బుద్ధిమంతుడు అనిపించుకుని దేవునిచే వెర్రివాడా అనిపించుకోవడం ఎంత విషాదకరం. మొదటి పొరపాటు అనేక సంవత్సరాలు బ్రతుకుతాను అనుకోవడమైతే, ఇక మిగిలిందల్లా సంతోషించి సుఖపడమే అనుకోవడం రెండో పొరపాటు. తినుము, త్రాగుము, సుఖింపుము అని చెప్పుకుంటున్నాడు తనలో తాను. బతుకంతా కడుపు కోసమేనా? తినడానికే బతుకుతున్నామా లేక బతకడానికి తింటున్నామా? అంటే తిండి బట్ట జీవితానికి సాధనాలే గాని జీవిత లక్ష్యాలు కావుగా. ఈ రహస్యాన్ని పట్టుకోలేకపోయాడు కాపు. మరో 10 ఏళ్లు పట్టుమని బ్రతికినా ఏ ఇబ్బందికి గురి కాకుండా సుఖపడనిస్తుందా ఈ ప్రపంచం? కవ్వంతో చల్లను మధించి వెన్నపూసను సంపాదించినట్టు జీవితాన్ని కష్టసుఖాలతో కవ్వించి అనంత మాధుర్యాన్ని అనుభవించాలే గాని పూర్తిగా భోంచేసి కడుపులో చల్ల కదలకుండా మంచం ఎక్కుదామనుకున్నాడు. అయితే ఎక్కిన మంచం దిగలేకపోతాడేమో అన్న తలంపే మెదల్లేదు అతని మెదడులో. ఇక అతని మూడో పొరపాటు అతని జీవితాన్ని శ్మశాన వాటిక చేసేసింది. దేవుణ్ణి తలంచకుండా బతకబోవడమే ఆ గొప్ప పొరపాటు. అందుకే అతన్ని వెర్రివాడా అని సంబోధించాడు యేసుప్రభు. ఐహిక సంపద విషయంలో చూపించే శ్రద్ధ పారమార్థిక విషయాల్లో చూపించలేకపోయాడు. కాలం కోసమే సిద్ధపడ్డాడు గాని నిత్యత్వం కోసం సిద్ధపడలేదు. ఈ లోకంలో సుఖమనేది భోజన పానాదుల మీద ఆధారపడుతుందేమో గాని నిత్యలోకంలోని సౌఖ్యం రక్షణ మీద ఆధారపడుతుంది. ఆ రక్షణ భాగ్యం యేసుప్రభుని విశ్వసించుట ద్వారానే అని బైబిల్ ప్రబోధిస్తుంది. పాపం వల్ల వచ్చు జీతం నిత్య మరణం. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తులో దేవుని కృపావరం నిత్య జీవం. ఈ కృపావరం నీ భాగ్యమేనా సోదరా సోదరీ?